Friends, welcome back to our channel. ఈరోజు ఉన్న ముఖ్యమైన డీఎస్సీ అప్డేట్స్ చూసినట్లయితే ముందుగా ఫస్ట్ వన్ వచ్చేసి సెప్టెంబర్ తొలి వారంలో డీఎస్సీ తుదికి అనే హెడ్డింగ్ తోటి అయితే ఆర్టికల్ రాసింది విజయక్రాంతి. ఆ తర్వాత G R L one is to three merit జాబితా, కసరత్తు చేస్తున్న విద్యాశాఖ అధికారులు, డీఎస్సీ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ లేనట్లే. సో డిఎస్సికి సంబంధించిన తుదికి ఏదైతుందో ఆ తుదికి అనేది తొలి వారంలో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో రాబోతుందని రాశారు. డీటెయిల్స్ చూసినట్లయితే సెప్టెంబర్ తొలి వారంలో డీఎస్సీ తుదికి వెలువడనుంది. ఆ దిశగా అధికారులు చర్యలు చేపడుతున్నారు. అయితే ఈ నెల చివరికల్లా తుదికి ఆ తర్వాత ఫలితాలను విడుదల చేయాలని ముందుగా భావించిన అధికారులు ఫలితాల విడుదలకు ఇంకొంత సమయం పడుతుందని చెప్తున్నారు. వచ్చే నెల మొదటి వారంలో డీఎస్సీ తుదికిని విడుదల చేసి ఆ తర్వాత GRL జాబితాను విడుదల చేయబోతున్నట్లు అధికారులు చెప్తున్నారు. అనంతరం వన్ is three నిష్పత్తిలో మెరిట్ లిస్టును ప్రకటించబోతున్నారు. సో మొత్తాన్ని చూసినట్టయితే మనకు యాక్చువల్గా ఈ మంత్ ఎండ్ వరకు ఫైనల్కి వస్తుందని భావించినప్పటికీ కొంత ఆలస్యమే అవకాశం కనిపిస్తుంది. మ్యాక్సిమంగా థర్టీ ఫస్ట్ వరకు రిలీజ్ కాకుంటే సెప్టెంబర్ రెండున సెప్టెంబర్ రెండున ఫైనల్కి అయితే ఉండబోతుంది. ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా సబ్జెక్టుల వారీగా GRL అయితే రాబోతుంది. చాలామంది GRL కోసం వెయిట్ చేస్తున్న సంగతి తెలిసిందే. సో GRL అయితే ఉండబోతుంది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే ఉండబోతుంది జిల్లాల వారీగా సబ్జెక్టుల వారీగా. S G T separate, school assistant separate, ఈ విధంగా GRL అయితే ఉండబోతుంది. సో ఆ తర్వాత GRL ఇచ్చిన తర్వాత మళ్ళీ వన్ is three నిష్పత్తిలో వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. అభ్యర్థులకు జిల్లా స్థాయిలో డిఈఓ ఆధ్వర్యంలో వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఇంకొక అప్డేట్ చూసినట్టయితే ఇందులోనే ఎస్సీ వర్గీకరణ అంశం అయితే తెరపైకి వచ్చింది, ఇటీవల చూస్తున్నాం. సో ఈ డిఎస్సి నియామకాల్లో అమలు చేస్తారా అని చాలామంది అయితే డౌట్ పడుతున్నారు. సో అమలు చేసే అవకాశం అయితే కనిపించట్లేదు. ఓకేనా, ఎస్సీ వర్గీకరణ లేనట్లే అని సబ్జెక్ట్ తోటి రాశారు. సో దాదాపుగా ఈ డిఎస్సి నోటిఫికేషన్కి అయితే ఎస్సీ వర్గీకరణ అప్లై చేసే అవకాశాలు లేవు. అదేవిధంగా రేపటి నుంచి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు వెరిఫికేషన్. సో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఈ రోజు నుంచి మనకు సెప్టెంబర్ సారీ ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ రెండు వరకు స్పోర్ట్స్ ఎవరైతే అప్లై చేస్తున్నారో స్పోర్ట్స్ కోటాలో అప్లికేషన్ పెట్టున్నారో వారు మీ యొక్క సర్టిఫికేట్ని స్పోర్ట్స్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సెప్టెంబర్ రెండు వరకు మనకు డిఎస్సి వెబ్సైట్లో నిన్ననే వీడియో కూడా చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా అప్లోడ్ చేసుకోండి. ఎందుకంటే మీకు స్పోర్ట్స్ కోటాలో జాబ్ రావాలంటే ఖచ్చితంగా స్పోర్ట్స్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేసి ఉండాలి. ఓకేనా, ఇది విజయక్రాంతిలో వచ్చిన అప్డేట్ అనమాట. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సెప్టెంబర్ రెండులోగా తు డిఎస్సి తుదికి అని ఈనాడు ఆర్టికల్ రాసింది. సో ఇక్కడ కూడా అదే రాయడం జరిగింది. సెప్టెంబర్ రెండు నాటికి విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ప్రాథమిక వెల్లడించిన అభ్యంతరాలు స్వీకరించిన అధికారులు ఈ నెలాఖరులోగా తుదికి ఇవ్వాలని భావించారు. ఆలోగా వీలు కాకుంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, మంత్ ఎండ్ వరకు రావాల్సి ఉన్నప్పటికీ ఒకటి రెండు రోజులు ఆలస్యం కావ కాయ అయ్యే అవకాశం ఉంది. అంటే దాదాపు సెప్టెంబర్ రెండు నాటికి మ్యాక్సిమంగా అయితే రాబోతుంది. సెప్టెంబర్ రెండు వరకు ఎప్పుడైనా రావచ్చు ఇక.
ఓకేనా? ఆ తర్వాత డిఎస్సి మార్కులకు టెట్ మార్కులు కలిపి జిల్లా వారీగా ర్యాంకులు ఇస్తున్నారు. చూడండి, జిల్లా వారీగా మనకు టెట్ మార్కులు కలుపుకొని ర్యాంకులు అయితే ఇవ్వబోతున్నారు. తర్వాత వన్ is three list అయితే ఉండబోతున్నాయి. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా డిఎస్సికి వన్ is three నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక అని ఆర్టికల్ రాసింది ఆంధ్రజ్యోతి. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాలు, సేమ్ ఇక్కడ కూడా అదే రాయడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే నమస్తే తెలంగాణలో డిఎస్సి స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలని హెడ్డింగ్ తోటి అయితే రాశారనమాట. ఓకేనా? సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అనేది సెప్టెంబర్ రెండు వరకు, మ్యాక్సిమంగా ఈ మంత్ ఎండ్ వరకు విడుదల కాకుంటే సెప్టెంబర్ వన్ సండే వస్తున్నట్టుంది. సెప్టెంబర్ రెండు మనకు మ్యాక్సిమంగా కీ అయితే విడుదల కాబోతుంది. ఆ తర్వాతనే వెను వెంటనే మనకు జిల్లాల వారీగా లిస్టులు అయితే రాబోతున్నాయి. ఫస్ట్ వీక్లోనే లిస్టులు రాబోతుంటే సెకండ్ వీక్లో వన్ is to three లిస్టులు ప్రకటించి వెరిఫికేషన్ అయితే ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ప్రస్తుతం డిఎస్సికి ఉన్న బిగ్ అప్డేట్ అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.